శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఆర్కే బుల్స్ వారి జత కన్నా పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి రౌండ్లో.
ఈ విభాగానికి మొదటి బహుమతిగా ఎనభై వేల రూపాయలు స్పాన్సర్ చేసిన వారు శ్రీ కామగారి రామరెడ్డి గారు, నాగరాజుకుంట, రాష్ట్ర తెలుగు యువత సెక్రటరీ. రెండో బహుమతి అరవై వేల రూపాయలు మందా ప్రభాకర్ రెడ్డి గారు, మేనేజర్ రెసీ టాకర్స్ ప్రైవేట్ లిమిటెడ్, మార్కాపురం. మూడో బహుమతి నలభై వేల రూపాయలు శ్రీ పెగడాల పెద్దిరెడ్డి గారు, కొత్తపల్లి, ఆర్కే చిల్లీస్, గుంటూరు. నాలుగో బహుమతి ఇరవై వేల రూపాయలు శ్రీ దగ్గుల శ్రీనివాసరెడ్డి సన్నాఫ్ చిన్నకొండారెడ్డి గారు, నీటి సంఘం చైర్మన్, డిఎస్ఆర్ వైన్స్. ఐదో బహుమతి పదహైదు వేల రూపాయలు శ్రీ ఎన్నపూస చిన్న వెంకటరెడ్డి గారు, రేగడపల్లి, భార్గవ ట్రేడర్స్. ఆరో బహుమతి పదివేల రూపాయలు తానూరు వెంకటేశ్వరరెడ్డి, గుండా గిడ్డాలు ఓపైవారిపల్లె చేతుల మీదుగా పదివేలు. అలాగే బహుమతి రాని ప్రతి జత కూడా కన్సోలేషన్గా కాసు చారిటబుల్ ట్రస్ట్ అధినేత కాసు వెంకటేశ్వరరెడ్డి గారు,
అన్నా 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 అన్నా.
అటార్నీ లా చైర్మన్, అమెరికా వారి చేతుల మీదుగా కన్సోలేషన్ ప్రకటించడమైంది.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మార్తల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేక, ఆహా,
మేకలవారిపల్లి రైతు సంఘం ఆధ్వర్యంలో కమిటీ వారికి బొమ్మాలి పెద్ద వెంకటరెడ్డి, బొమ్మాలి చిన్న వెంకటరెడ్డి మేకలవారిపల్లి వాస్తవులు ఐదు వేల రూపాయలు, మేకల అచ్చిరెడ్డి సన్నాఫ్ రామరెడ్డి కలజోపాడు ఐదు వేలు, వెంకటేశ్వరరెడ్డి బండకు గొలుసు స్పాన్సర్ నాలుగు వేల ఐదు వందలు, మేకల తిరుపతి రెడ్డి మేకలవారిపల్లి రెండు వేలు, బైరెడ్డి వెంకటరెడ్డి వీరగొండపాలెం వాస్తవులు కమిటీ వారికి మేకల రైతు సంఘం వారికి ఐదు వేల రూపాయలు అందజేశారు.
కేక. గట్టిగా కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి. ఆహాహాహా. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేలు వెనుకంజలో ఉన్నాయి.
అయ్యా అయ్యా
మార్తల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి చెత్త పోటీలో ఉన్నాయి. ఆ కేక కవ్వో కేక తగ్గేదల. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు. ఫైర్, వైల్డ్ ఫైర్, రప్ప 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 అంటూ రప్పంతో తెగుతుంది. ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మార్చల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! యుద్ధంలో గెలవడం అంటే శత్రువుని చంపడం కాదు, ఓడించటం. రమణ లోడెత్తారా, టోల్గేట్ వస్తుంది. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఆర్కే బుల్స్ వారి జత కన్నా పది సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి. కేక.
వాటర్ లైన్ గమనించుకోవాలి. ఆ! ఆహా, ఆ, ఆ, ఆ. కేక, ఆహా! ఆ! ఒక్కసారి నాది కాదనుకొని కొడితేనే ఇలా ఉంటే ఊరు నాది, జనం నా వాళ్ళు, వాళ్ళ సమస్య నాది, వంశం నాది అని కొట్టాలంటే ప్రతి నీ అబ్బ పది తరాలు వంశంలో మగబిడ్డ పుట్టాలంటేనే భయపడతాడు. రెండు రెండు వేల వంద అడుగుల దూరాన్ని పది నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆ! ఆహాహాహా! ఏయ్! నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి. ఆ! ఆ! కేక కెవ్వ కేక. ఆ! ఆహాహా! ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాలు నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి నిమిషం యాభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ!
ఆహా కేక! ఆహా, ఒక్కడినే ఎంత దూరం వెళ్ళాలన్నా ముందడుగు ఒక్కటే. ఎంతమంది మోసే చరిత్ర రాసేది ఒక్కడే. ఎక్కడికైనా వస్తా, జనంలో ఉంటా, జనంలో ఉంటా. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కానీ ఇక్కడి నుంచి స్టార్ట్ అయింది ఇంతవరకే. ఆహా బసవ బాహుబలి, నా మాట పదను, నా కత్తి పదను, నేను నరకడం మొదలు పెడితే మీ ఇంట్లో వాళ్ళకు కూడా తెలియదు. But I don't care. సమయం ఐదు నిమిషాలు. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి కేవలం పది సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. నలభై సెకండ్ల మెజార్టీ నుంచి పదవ రౌండ్లో ఒక్కటేసారి పది సెకండ్లకు వచ్చినాయి. ముప్పై సెకండ్ల మెజార్టీని కాపాడుకున్నాయి. ఆహా.
సెంటర్ అయినా స్టేట్ అయినా పవర్ అయినా పొగరైనా పొజిషన్ అయినా అపోజిషన్ అయినా నేను దిగనంత వరకే. నాలుగు నిమిషాల సమయం. ఆహాహా. జనాల్లో విజల్లు, కేకలు, కేరింతలు. పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఇరవై సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి నలభై ఐదు అడుగుల దూరాన్ని లాగితే ఎనభై వేల రూపాయలు కట్ట. మూడు నిమిషాల సమయం. ఆహా గుండ్రంగా ఉండేది భూమి, కాలేది నిప్పు, పోరాడేవాడే మనిషి. నువ్వు మనిషివైతే జీవితంలో పోరాడు. అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి నలభై ఐదు అడుగుల దూరాన్ని లాగితే ఎనిమిది కట్టలు వంద రూపాయలు పిన్ను కట్టలు. ఆహా మీకు సమయం రెండు నిమిషాలు ఉన్నది. ఆహా పన్నెండో రెండు మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. తిరిగి నలభై నాలుగు అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు.
ఏమిరా పీసా పీసా చేస్తున్నావు? నీకింక ఒక్క నిమిషం ఉన్నది. నీకింకా సమత్కాలే. నేనివ్వనయ్యా మాట ఇన్ననని. ఆ ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. ఆ ముప్పై సెకండ్లు, ఇరవై, అది సమయం పూర్తయినది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత లాగిన దూరం మూడు వేల ఏడు వందల యాభై తొమ్మిది అడుగుల ఐదించుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. పన్నెండు రౌండ్లు తిరిగి పదమూడవ రౌండ్లో నూట యాభై తొమ్మిది అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగి ఐదో జతగా వచ్చి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.